హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఉల్లెడగొట్టిన మొత్తం సున్నం అయితే వేసినాము. అందరికీ నమస్కారం. హోమ్ టూరు మా ఇల్లు చూపిస్తున్నాను. ఇక డబ్బలు, ఇక ఉప్పు డబ్బా, సిలిండరు చూడండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రాయి కడవ, మేము ఎప్పుడు రాయి కడవలనే తాగుతాం నీళ్ళు. చూడండి, ఇక మీనికి కూడా డబ్బాల సట్లు. చూడండి ఎలా పెట్టాను. ఇంక మేమైతే మైసూర్ శాండల్ వాడతాము. ఒక్కటేసారి ఈ పెద్ద డబ్బా తెస్తాము, దాంట్లో మూడు ఉంటాయి. మీరైతే అవే వాడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మస్తున్నాయి సామాన్ పెట్టడానికి, కానీ ఇప్పుడైతే టైం లేదు, కొన్నే పెట్టినాము. చూడండి ఫ్రెండ్స్, బట్టలు ఎన్ని కానీ ఉండవు. ఇప్పుడే మొత్తం సామాన్ అంతా సదిరి పెట్టే వరకల్లా ఈ టైం అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇక ఈ బట్టలు మస్తు టైం ఎనిమిది అవుతుంది, ఇంకా పని అవుతలేదు. చూడండి, మా చిన్నోడు ఎక్కడ పోయినా వాడని హెల్ప్ చేస్తుండే మాకు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.
ఇవి మా పెద్దోనికి హాస్టల్ ఇచ్చిండ్రు ఈ బట్టలు మొత్తం. ఇవి మొత్తం పెద్ద పెద్ద బాబువి మొత్తం. ఇవి చిన్న బాబువి ఇంకున్నాయి. ఉగాది పండుగకు వేస్తాం మేమైతే సున్నము, గౌరీ పున్నంకి వేస్తాము. రెండు మాటలు వేస్తాం మేమైతే సున్నము.
ఓయం.
ఇది పెద్ద బాబుది.
బంద్ చేయాలా? దోమలు అయితే ఏం కరుస్తున్నాయి?
మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మొత్తం కంప్లీట్ అయింది. రేపు మళ్ళీ ఇంకా బొంతలు, రగ్గులు పెద్ద పెద్ద ఉన్నాయి, అవి కూడా ఫుల్ వీడియో చేస్తాను. మా వీడియో ఎలా ఉంది చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి, ఓకే.